హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు తీస్తున్నా. ఇదిగోండి ఉల్లిపాయ ఎంత బాగుంది. ఇంకో ఉల్లిపాయ తీస్తాను,
పెట్టుకోమంటున్నాడు.
ఇంకో ఉల్లిపాయ తీస్తాను ఫ్రెండ్స్. అదిగోండి, ఇదిగోండి ఉల్లిపాయ. ఇంకోటి ఇంకోటి తీస్తాను. ఇదిగోండి ఏదంటే ఎలా ఉందో. ఇదిగోండి
కిందకి చూపించు.
చూడండి ఎంత ఒడ్డుకొచ్చిందో ఏర్లు కూడా. ఇదిగోండి ఎంత చిన్నదో, ఎంత చిన్నవి అసలైనా ఉండండి. అదిగోండి
చూపించు ఎన్ని ఉన్నాయి. అవి కాదు, ఇవి తీసినవి చూపించు.
తీసినయా ఒకటి. ఇదిగోండి ఇది ఒకటి, ఇది ఒకటి.
దా ఇగో
ఇలాగ ఇవన్నీ
ములక్కాయలు కొత్తవా?
ములక్కాయ కోస్తాను ఇప్పుడు.
ఆ ములక్కాయ ఎలాగుందా?
ఈ ములక్కాయ చూడండి, ఏంటి సెంటరింగ్ వేసినప్పుడు అవి పెడతారు కదా, అలా ఉంది సేమ్. మొత్తానికి ఇదే ఊడిపోయాను.
కొమ్మలు ఇరిసేస్తున్నావు కొత్తానికే.
ఇదిగోండి
రెండు కాయలా? అక్కడ బీరకాయ ఎందుకు కొత్తవా?
బీరకాయ కోస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేతి బీరకాయ.
ఉల్లిపాయల ప్లేట్ ఎక్కడ పెట్టావు? అక్కడ పెట్టొచ్చావా? అది ఉల్లిపాయల ప్లేట్లు అక్కడ పెట్టొచ్చావా?
దా చిన్నదాచ కూడా కోస్తా.
ఇదిగోండి నా చిన్న ద్రాక్ష పళ్ళు. ద్రాక్ష ఇదిగో.
నల్లగా ముగ్గుని కోసుకో.
పర్లే తింటా.
అవి పుల్లగా ఉంటాయి ఎర్రకాయలు. నల్లకాయలు కోసుకుంటే తీయగా ఉంటాయి.
ఇంకా చూపెట్టు. ఇవాళ మా తోటలో కోసుకున్న కూరగాయలు ములక్కాయలు, ఉల్లిపాయలు, వంకాయలు, బెండకాయలు, బీరకాయ బీరకాయ
తోటకూర.
తోటకూర, ఎర్ర తోటకూర, చిన్న ద్రాక్ష పళ్ళు.